Welcome to TJ 9 News. రేషన్ కార్డు కేవైసీ తప్పనిసరి చేయించుకోవాలి: మునిస్వామి. యానం నియోజకవర్గ పరిధిలో ఉన్న సుమారు 16,000 పైబడి రేషన్ కార్డు వినియోగదారులు తప్పనిసరిగా ఈ కేవైసీ చేయించుకోవాలని ప్రాంతీయ పరిపాలనా అధికారి మునిస్వామి అన్నారు. ఈ మేరకు మంగళవారం స్థానిక విలేకరులతో మునిస్వామి మాట్లాడారు. ప్రతి రేషన్ కార్డు సభ్యుడు తమ తమ ఆధార్ కార్డుతో ఈ కేవైసీ చేసుకోవాలన్నారు. దీనికి సంబంధించి యానం పరిధిలో ఐదు సబ్ సెంటర్లను ఏర్పాటు చేశామన్నారు. దీనికి ఎటువంటి ఫీజులు చెల్లించనక్కర్లేదని, ఈ ప్రక్రియ ఖర్చు పూర్తిగా ప్రభుత్వమే భరిస్తుందన్నారు. కార్డులో ఉన్న సభ్యులందరూ తమ తమ ఆధార్ కార్డులను తీసుకుని రేషన్ కార్డుతో సహా ఈ కేవైసీ సెంటర్కి వెళ్లి ఖచ్చితంగా నమోదు చేయించుకోవాలని, లేకుంటే పౌర సరఫరాల శాఖ నుంచి, ప్రభుత్వం నుంచి అందించే పలు రాయితీలు కోల్పోతారని అన్నారు.
ఒకప్పుడు విజిటర్స్కి ఒక స్పెసిఫిక్ టైం ఉండేది, 4 టు 5 PM అనేది. ఇప్పుడు considering lot of public grievances ఉన్నాయని అర్థం చేసుకుని office hours 8:45 to 5:45, visiting hours అనేవి అన్నిటికీ ఓపెన్. దీన్ని కూడా స్ట్రీమ్ లైన్ చేయడానికి మనం విజిటర్ స్లిప్ సిస్టమ్ ఇంట్రడ్యూస్ చేసాము. ప్రజలకు ఏ సమస్య ఉన్నా కూడా మీరు ఆఫీస్కి రావచ్చు. విజిటర్ స్లిప్లో మీ పేరు, మీరు వచ్చిన పర్పస్, మీరు విజిట్ చేసిన టైం రాసిస్తే దాని ప్రకారం మిమ్మల్ని లోపలికి పిలిచి మీ సమస్య వినడం జరుగుతుంది. తర్వాత ఆఫీస్లో జరిగే ప్రతి పర్చేస్ జనరల్ ఫైనాన్షియల్ రూల్స్ ప్రకారం జెమ్ పోర్టల్ నుంచి చేయడానికి కూడా చర్యలు తీసుకున్నాం. తర్వాత ఈ ఆఫీస్లో ఒక మెయిన్ ల్యాకునా ఏది ఉండేదంటే నోట్ ఫైల్ సిస్టమ్ ల్యాక్ ఉండేది. సో వచ్చినప్పటి నుంచి ఆఫీస్ సిస్టమ్ ఇంప్రూవ్ చేయడానికి నోట్ ఫైల్ సిస్టమ్ కానీ నోటింగ్ సిస్టమ్ కానీ మేము ఇంట్రడ్యూస్ చేశాము. తర్వాత మున్సిపాలిటీ మెయిన్ డ్యూటీ ఏంటంటే రెవెన్యూ. రెవెన్యూకి మెయిన్ సోర్స్ ఏంటి? Trade licences. మేము ట్రేడ్ లైసెన్స్ వచ్చాక, ఆఫీస్కి వచ్చాక ట్రేడ్ లైసెన్స్ ఇష్యూయింగ్ ప్రాసెస్ను రిఫార్మ్ చేయడానికి ట్రై చేసాము. ఎర్లియర్ ఎవరైతే పెద్ద పెద్ద డిఫాల్టర్స్ ఉన్నారో వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసేసి వాళ్ళందరికీ షోకాజ్ నోటీస్ ఇష్యూస్ జరగడం జరిగింది. మంచి పని ఏంటి అంటే, ఎవరికెవరికైతే షోకాజ్ నోటీస్ ఇష్యూ చేశామో వాటిలో 70% ఆఫ్ మెంబర్స్ వచ్చేసి వాళ్ళ ట్రేడ్ లైసెన్స్ రెన్యూ చేసుకోవడం జరిగింది. ఒక 20% పీపుల్ ఏమొచ్చి, సార్, మేము బకాయి ఎక్కువ ఉంది, వ్యాపారం జరగట్లేదు కాబట్టి ఒక వన్ మంత్ టైం ఇప్పించగలరు అని అడిగాము. మానవతా దృక్పథంతో వాళ్ళకి టైం ఇచ్చేసాము. ఒక 10% పీపుల్ నాన్ రెస్పాన్సివ్ ఉన్నారు. వాళ్ళకి second round of show cause notices issue చేయడం జరుగుతుంది. తర్వాత ఈ ప్రాసెసింగ్ టైం, ట్రేడింగ్ లైసెన్స్ ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళని ఎక్కువసేపు పెండింగ్లో పెట్టుకోవడం అనేది హెరాస్మెంట్ అవుతుంది. సో ఈ ప్రాసెసింగ్ టైంని తగ్గించడానికి చర్యలు తీసుకున్నాము. నౌ మీరు ట్రేడ్ లైసెన్సెస్ అప్లై చేయగలిగితే ఒకటే 3 డేస్లో కమిషనర్ ఇన్స్పెక్షన్తో సహా మీకు ట్రేడ్ లైసెన్సెస్ ఇవ్వడం జరుగుతుంది. సో ప్రజలు ఎవరైనా ట్రేడ్ లైసెన్స్ అప్లై చేయడానికి మొహమాట పడుతున్నా లేకపోతే ఇబ్బంది పడుతున్నా, please come to my office. మేము మిమ్మల్ని గైడ్ చేస్తాము ట్రేడ్ లైసెన్స్ ఎట్లా ఎట్లా అప్లై చేసుకోవాలో. And with Okay, so So Yanam ప్రజలందరికీ నమస్కారం.
Start sir, start.
ముందుగా ఆ యానం ప్రజలకి I will say big thanks, ఎందుకంటే you have cooperated with me a lot. And RA గారికి, పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్ వారికి, డిఏటి మేడం గారికి and veterinary doctor, government general hospital, honourable sub judge of Yanam, మీరు అందరు నాకు చాలా కోఆపరేట్ చేశారు. సో ఈ ప్రెస్ మీట్ కానీ ఈ బ్రీఫింగ్ మెయిన్ ఉద్దేశం ఏంటంటే, నేను మున్సిపల్ కమిషనర్ చేసే ముందు inspection by municipal commissioner is a mandatory. So as per the mandate మేము ప్రతి ట్రేడ్ లైసెన్స్కి మేము ఇన్స్పెక్ట్ చేసిన తర్వాతే మీకు ఇష్యూ చేయడం జరుగుతుంది. సెకండ్, మున్సిపల్ షాప్స్ ఏవైతే ఉన్నాయో వాటి డ్యూస్ చాలా పెండింగ్ ఉన్నాయి. We have identified the shops, వాళ్ళకి షోకాస్ నోటీస్ ఇష్యూ చేయడం జరుగుతుంది. అండ్ ఇంకొక ఇష్యూ ఏం నోటీస్ చేసాం మున్సిపల్ షాప్స్లో అంటే సబ్లెటింగ్. ఈ మున్సిపల్ షాప్స్ రెంట్ చాలా డేస్ ఇవ్వడం వల్ల, తర్వాత మున్సిపల్ షాప్స్ రెంట్ బయట షాప్స్ రెంట్స్తో పోలిస్తే 5 రెట్లు తక్కువ ఉంది. సో ఈ ప్రైస్ డిఫరెన్సెస్ వల్ల చాలామంది సబ్ లీజింగ్ కానీ ఇస్తున్నారు. సో దీనిని ఐడెంటిఫై చేసేసి కొత్త ఈ ఆక్షన్ జరిపించడానికి చర్యలు తీసుకుంటున్నాం. నేను ప్రొసీడింగ్స్ వెంటనే స్టార్ట్ చేస్తున్నాను. తర్వాత ప్రాపర్టీ ట్యాక్స్ డ్యూస్ కూడా చాలామంది పే చేయట్లేదు. మేము పెద్ద పెద్ద డిఫాల్టర్స్ని ఐడెంటిఫై చేసాము, వాళ్ళకి షోకాస్ నోటీస్ ఇష్యూ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు పే చేయని ఎడల మీ హౌస్ నెంబర్ క్యాన్సిల్ చేయబడును. లేదు మాకు అవేర్నెస్ లేదు ఎట్లా పే చేయాలి, మా హౌస్ ట్యాక్స్ ఎంత ఉందంటే please come to municipal commissioner office. Me house tax ఎంత, ఎప్పుడు పే చేయాలి, లేదు మీరు ఒక విడతల వారీగా పే చేస్తామంటే మానవతా దృక్పథంతో ఆ చాయిస్ కూడా మీకు ఇవ్వబడుతుంది. తర్వాత డోర్ నెంబర్స్ ఇష్యూ కూడా యాజ్ పర్ మున్సిపాలిటీ యాక్ట్ ప్రకారం ప్రతి డోర్ నెంబర్ని విజిట్ చేసేసి అక్కడ యాక్చువల్ కన్స్ట్రక్షన్ ఉందా లేదా, ప్లానింగ్ అప్రూవల్ ఉందా లేదా, వ్యాలిడ్ డాక్యుమెంట్స్ ఉన్నాయా లేదా అని ఒకసారి చూసిన తర్వాత ఇష్యూ చేయబడుతుంది. హార్డ్లీ ఇప్పుడు వచ్చిన తర్వాత డోర్ నెంబర్ ఇష్యూ చేయడానికి 2 డేస్లో ప్రాసెసింగ్ చేసేస్తున్నాం. అండ్ ఇంకొక మేజర్ ప్రియారిటీ మున్సిపాలిటీ ఏంటంటే శానిటేషన్. HR square ఏజెన్సీతో మున్సిపాలిటీ ఏదైతే అగ్రిమెంట్ చేసుకుందో కూడా వాళ్ళు చేసుకున్నారో ఆ అగ్రిమెంట్ని ప్రాపర్గా స్టడీ చేయడం జరిగింది మా శానిటేషన్ స్టాఫ్కి కానీ. సో ఈ ప్రాబ్లమ్ని రిమూవ్ చేయడానికి స్టాఫ్కి టైం టు టైం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాను, టైం టు టైం బ్రీఫ్ చేస్తున్నాను. రేపు షెడ్యూల్ కూడా చేసాము. ఎంటైర్ అగ్రిమెంట్ని నేను శానిటేషన్ స్టాఫ్కి తెలుగులో చదివేసి తెలుగులో వాళ్ళకి అర్థమయ్యేలా చేస్తాను. సో that HR square ఏజెన్సీతో ఎప్పుడైతే వాళ్ళు పనిచేస్తారో ఆ అగ్రిమెంట్కి తగ్గట్టుగా వాళ్ళు ఎన్ఫోర్స్ చేయగలుగుతారు. తర్వాత నేను మున్సిపల్ కమిషనర్గా బాధ్యత తీసుకున్న తర్వాత చాలా కంప్లైంట్స్ వచ్చాయి శానిటేషన్ పైన. సో ప్రతి శానిటేషన్ కంప్లైంట్ని నేను ఇది తక్కువ ఇది ఎక్కువ అని అనుకోకుండా ప్రతి కంప్లైంట్ని నేను పర్సనల్గా విజిట్ చేస్తున్నాను along with my team, concern sanitation section wing and HR square agency వాళ్ళని కూడా అక్కడికే పిలిపించి ప్రాబ్లమ్ సాల్వ్ చేయడం జరుగుతుంది. ఇంకా lot of troublesome issues ఉన్నాయి. మీరు కంప్లైంట్ ఇచ్చినా లేకపోతే నేను నోటీస్ చేసినా కూడా వాటిని సాల్వ్ చేయడానికి ట్రై చేస్తాను. తర్వాత శానిటేషన్ని, ఎంటైర్ శానిటేషన్ ఇష్యూని యానంలో శానిటేషన్ ఇష్యూ యాక్చువల్లీ ఏంటి, I myself is a civil engineer, geography student కాబట్టి శానిటేషన్ ఇష్యూ యాక్చువల్లీ ఏంటి, ఎందుకు శానిటేషన్ ప్రాపర్గా లేదు, అండ్ HR square వాళ్ళతో కూడా ప్రాపర్గా రివ్యూ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. సో ఫ్యూచర్లో ఆ పర్స్పెక్టివ్, ఆ టెక్నికల్ నాలెడ్జ్ తీసుకొని సొల్యూషన్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. తర్వాత డ్రైన్స్లో సిల్టింగ్ అనేది ఇష్యూ చాలా పెద్ద ఇష్యూ ఉంది. So far HR square agency వాళ్ళ పర్ఫార్మెన్స్తో I'm not satisfied. So అదే వాళ్ళకి కన్వే చేయడం జరిగింది. తర్వాత కమ్యూనిటీ బిన్స్ ఎస్టాబ్లిష్మెంట్ చేయడం అని కూడా చెప్పాను. ఎందుకంటే చాలామంది పీపుల్ ఏం చేస్తున్నారంటే వాళ్ళ షాప్స్లో ఉన్న వేస్ట్ని తీసుకొచ్చి రోడ్ల పైన పడేయడం జరుగుతుంది. అండ్ హెచ్ఆర్ స్క్వేర్ వాళ్ళకి, ఏజెన్సీ వాళ్ళకి ఏం చెప్పామంటే, ఒక హాట్స్పాట్స్ ఐడెంటిఫై చేయండి, ఎక్కడైతే ఇది ఫ్రీక్వెంట్గా జరుగుతుందో అక్కడ కమ్యూనిటీ డస్ట్బిన్స్ ఎస్టాబ్లిష్ చేయండి. అక్కడ మాత్రం డస్ట్ డంప్ చేసే ఛాన్స్ ఉంది కాబట్టి సో ఓవరాల్ నీట్నెస్ పెరుగుతుందని ఇన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసే పనిలో ఉన్నారు. So I promise Yanam people, sanitation అనేది నా personal priority. HR square agency వాళ్ళతో ప్రాపర్గా శానిటేషన్ ఇంప్లిమెంట్ చేయించి విజిబుల్ చేంజ్ తీసుకొచ్చే బాధ్యత. పేమెంట్ మెకానిజం ఏదైతే ఉందో అది సెట్ అయిపోయింది. ఇప్పుడు ఏ హికప్స్ రావు. తర్వాత ఆది ద్రావిడ వెల్ఫేర్ ఫండ్స్ ఉన్నాయి. ఇక్కడ కాస్త ఫండ్స్ ఆగిపోయాయి, ఇక్కడ వర్క్స్ కాస్త ఆగిపోయాయి. సో ఆది ద్రావిడ ఎవరైతే కన్సర్న్ సెక్రటరీ గారు ఉన్నారో వాళ్ళతోని, తర్వాత ఎల్ఈడి డైరెక్టర్ గారితో కోఆర్డినేట్ చేయడం జరుగుతుంది. మా టెండర్కి ప్రాజెక్ట్స్ అప్రూవల్ ఫాస్ట్గా ఇవ్వడం కానీ, వర్కింగ్ ఆర్డర్ ఇవ్వడం కానీ, వర్క్స్ ఫాస్ట్గా మూవ్ చేయడం కానీ ట్రై చేస్తాను. తర్వాత ఎమ్మెల్యే ల్యాడ్ ఫండ్స్ ఉన్నాయి. ఇది సోఫార్ స్మూత్గా జరుగుతుంది అండ్ స్మూత్గా కంటిన్యూస్ అవుతుంది కూడా. తర్వాత ఏదైతే టెండరింగ్ ప్రాసెస్ ఉందో ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే it's completely online. ఎవరైతే టెండర్ వేసే కాంట్రాక్టర్స్ ఉన్నారో వాళ్ళు ఆన్లైన్లోనే రిజిస్టర్ అవుతారు, ఆన్లైన్లోనే మన టెండర్ ఇన్వైట్ చేయడం జరుగుతుంది, ఆన్లైన్లోనే వాళ్ళు ఫైల్ చేయడం జరుగుతుంది, ఓపెనింగ్ కూడా ఆన్లైనే జరుగుతుంది. సో దీనిపైన మీరు ఎలాంటి అనుమానాలు పెట్టుకోవద్దు. తర్వాత ఇంకొక ఇష్యూ ఆఫీస్లో ఏముండేదంటే లాంగ్ టర్మ్ IT dues కానీ, జిఎస్టీ డ్యూస్ కానీ, అదర్ చెక్స్ కానీ ఉండేవి. ఇవేంటి అంటే ఎప్పుడైతే కాంట్రాక్టర్స్ వాళ్ళు వర్క్ చేస్తారో వాళ్ళు మాకు IT, GST ఇస్తారో దాన్ని మేము గవర్నమెంట్కి పే చేయాల్సి ఉంటుంది. చాలా నెగ్లిజెన్స్ వల్ల లేకపోతే ప్రాపర్ ప్రాసెస్ తెలియక బిల్ చేయడం తెలియక 2017 నుంచి చెక్స్ని అలాగే పెండింగ్లో పెట్టారు. సో నేను మా హెల్పర్ టి కిరణ్మయి గారికి ఇన్స్ట్రక్ట్ చేశాను, మీరు డిఏటి మేడం కోఆర్డినేషన్ తోటి ఈ చెక్స్ని ప్రాసెస్ చేయండి, ఒకవేళ క్యాన్సలేషన్ రివాలిడేషన్ ఏదున్నా కూడా మీరు చేయండి అని చెప్తే డిఏటి మేడం గారు కూడా మనకి సపోర్ట్ చేశారు అండ్ కిరణ్మయి గారు కూడా యాక్టివ్గా వర్క్ చేస్తున్నారు. సిమిలర్ ఇష్యూ ఏంటి అంటే డెత్ బాడీస్ వస్తాయి కదా, అన్నోన్ డెడ్ బాడీస్ వస్తాయి కదా, మున్సిపాలిటీ ప్రాసెస్ చేస్తుంది. ప్రాసెస్ చేసినప్పుడు ఆ ప్రాసెసింగ్ ఫీ ఏదైతే ఉందో ఆ చెక్స్ కూడా 2017 నుంచి పెండింగ్లో ఉండిపోయాయి డ్యూ టు నెగ్లిజెన్స్ కానీ బిల్స్ ప్రాసెస్ ఎలా చేయడంలో తెలియక. సో నేను పర్సనల్గా డిఏటి మేడంని కలవడం జరిగింది. ఆమె అభ్యంతరాలు ఏంటో విన్నాను, ఆమె ఎందుకు ప్రాసెస్ చేయట్లేదు, డిఏటి ఎందుకు రిజెక్ట్ చేస్తుందని. సో ఆమె అభ్యంతరాలను దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ వాళ్ళతో అండ్ పోలీస్ వాళ్ళతో చర్చలు జరిపాము. సో ఆ రిక్వైర్డ్ ఇన్ఫర్మేషన్ తెప్పించుకున్నాము. ఆ ఎంటైర్ 20 చెక్స్ ఏవైతే పెండింగ్ ఉన్నాయో అవి ఇష్యూ క్లియర్ చేయడం జరిగింది. I personally appreciate T Kiranmayi for this.
తర్వాత birth and death section. Birth and death సెక్షన్లో తాతాజీ గారు డీల్ చేస్తున్నారు. సో నేను రాకముందుకు birth and death certificate issue 4 days 5 days పట్టేది. తర్వాత ఎవరైతే కాకినాడ నుంచి కానీ అమలాపురం నుంచి కానీ ఇక్కడ బర్త్ తీసుకొని ఉన్నారో వాళ్ళు చిన్నపిల్లలతో వెయిట్ చేయడం జరిగేది. సో తాతాజీ గారు ఏం చెప్పారంటే, సార్ ఇలా వెయిట్ చేస్తున్నారు, దీనికి మనం ఏమైనా చేయొచ్చా అంటే, I told him, రోజు మీరు ఈవినింగ్ పెట్టకండి, ఎప్పుడైతే అప్లికేషన్ మీకు వస్తుందో వెంటనే ప్రాసెస్ చేసేసేయండి, ప్రింట్ తీయండి, నేను ఏ ఇష్యూ ఉన్నా కూడా తీసుకొచ్చి నా టేబుల్ పైన పెట్టండి, అది ఇష్యూ ఇమీడియట్లీ క్లియర్ అని చెప్పాను. దీనివల్ల ఏమైపోయిందంటే ఇప్పుడు birth and death certificate issue processing time అనేది హాఫ్ డేకి తగ్గిపోయింది. సో ఇప్పుడు మీరు పొద్దున కనుక మాకు అప్లై చేసుకున్నట్లయితే మధ్యాహ్నం వరకు బర్త్ అండ్ డెత్ సర్టిఫికేట్ మీ చేతిలో ఉంటుంది. తర్వాత ఇంకొక యానంలో మేజర్ ఇష్యూ ఈ బర్త్ అండ్ డెత్ మ్యాటర్లో ఏంటి అంటే కరెక్షన్స్. ఇక్కడ చాలామంది ప్రజలు చదువుకోలేదు, చాలామంది ప్రజలకు అవగాహన లేక వాళ్ళు బర్త్ సర్టిఫికేట్ డీటెయిల్స్ ఇచ్చినప్పుడు తల్లి పేరు తప్పుగాను, తండ్రి పేరులో స్పెల్లింగ్ మిస్టేక్స్ గాను, పిల్లల పేరులో స్పెల్లింగ్ మిస్టేక్ గాను ఇచ్చారు. సో దాంట్లో రిజిస్ట్రార్కి కొంతవరకు పవర్ ఉంది, Section 15 of Birth and Deaths Act. దాంట్లో పవర్ ఏంటి అంటే క్లరికల్ ఎర్రర్స్ ఏవైతే ఉన్నాయో, స్పెల్లింగ్ మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇద్దరు ఇండిపెండెంట్ విట్నెస్ సైన్స్ తీసుకొని we can process. దీనివల్ల ఏమవుతుంది అంటే వన్, వీళ్ళకి హెరాస్మెంట్ తగ్గుద్ది, స్కూల్లో కానీ జాబ్స్ ఇష్యూలో కానీ ఇబ్బందులు వచ్చే బాధ్యత తగ్గిపోతుంది. సెకండ్ ఏంటి అంటే వీళ్ళు దీన్ని చేంజ్ చేసుకోవాలంటే అంతకుముందు కోర్టుకు పంపిస్తుండే, కోర్టుకు వెళ్తే వాళ్ళకి లాయర్ ఫీజ్ కానీ లేకపోతే ప్రాసెసింగ్ టైం కానీ 1 మంత్ వాళ్ళకి హెరాస్ అవుతుండే. సో వీలైనంత వరకు ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే if it is a clerical error, స్పెల్లింగ్లో చిన్న చిన్న ఇష్యూస్ ఉంటే we are correcting it. Then ఇదే ఆఫీస్లో 1978, 79, 80, 81 ఈ 4 years birth and death certificate registers ఖరాబ్ అయిపోయాయి due to weather and climate conditions. So దాన్ని 2017 నుంచే రిక్వెస్ట్ చేస్తున్నాము, ఒక డూప్లికేట్ కాపీ పంపించాలి పంపించాలని. బట్ అది ఇంటర్ డిపార్ట్మెంటల్ కోఆర్డినేషన్ లేకుండా అవ్వలేదు. So I personally visited honourable sub judge Yanam. So వారిని పర్సనల్గా రిక్వెస్ట్ చేయడం జరిగింది, సార్ ఈ రిజిస్టర్స్ మా దగ్గర లేవు, ఈ 4 రిజిస్టర్ లేకపోతే ఏమవుతుందంటే ఇఫ్ మీరు ఆ 4 ఇయర్స్లో పుడితే మీకు బర్త్ అండ్ డెత్ సర్టిఫికేట్ ఇవ్వడం కుదరదు. సో అంత ఇష్యూ ఉంది కాబట్టి ఆ 4 అంటే అట్లీస్ట్ 1200 పీపుల్ ఎఫెక్ట్ అవుతారు. సో పర్సనల్లీ రిక్వెస్ట్ చేస్తాను. సో సార్ ఏం చెప్పారంటే ఈ రిజిస్టర్స్ డూప్లికేట్ ఇవ్వడంలో ఎందుకు ఇష్యూ అంటే ఇవి కూడా చాలా ఖరాబ్ అయిపోయి ఉన్నాయి, వీటిని జిరాక్స్కు పంపించినా లేకపోతే స్కానింగ్కి పంపించినా ఇంకా ఫర్దర్గా డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంది. So you do one thing, మేము డూప్లికేట్ రాసుకుంటాం సార్, మీరు మాకు రిజిస్టర్స్ ఇవ్వండి, మేము కోర్టులోనే కూర్చొని కొత్త రిజిస్టర్లు తీసుకొని చూసుకుంటూ డూప్లికేట్ రాసుకుంటామని చెప్పాను. ఆనరబుల్ సబ్ జడ్జ్ గారు యాక్సెప్ట్ చేశారు. సో విత్ ఇన్ 1 వీక్ మేము ఆ ఎంట్రీస్ అన్నీ డూప్లికేట్ చేసేసుకుంటాము. దీనివల్ల ఆ 1200 మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉన్న eternal problem, for ever problem for ఎవర్గా solve అయిపోతుంది.
తర్వాత Right to Information Act, earlier Right to Information Act వచ్చినప్పుడు మా response time 30 days. So if మీరు రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ పెడితే 30 డేస్లో మీకు ఇచ్చేసేవారు. సో నేను ఎవరైతే Right to Information Act steno deal చేస్తుందో వారికి క్లియర్గా చెప్పేశాను, 28-30 డేస్ అనేది మనకి మ్యాక్సిమం లిమిట్ కానీ మినిమం లిమిట్ కాదు. సో ఎందుకు మనం ముందే ఇన్ఫర్మేషన్ ఇవ్వకూడదు అని చెప్పేది. సో ఇప్పుడు తర్వాత ఈ ఆఫీస్ ఫేస్ చేస్తున్న ఇంకొక ఇష్యూ ఏంటంటే రిపీటెడ్ ఆర్టీఐ ఎంక్వైరీస్. తర్వాత సేమ్ పర్సన్ సేమ్ ఇష్యూ పైన రీఫ్రెష్ చేసి ఆర్టీఐ ఫైల్ చేస్తున్నారు. సో ఆఫీస్ ప్రొసీజర్ కూడా మైండ్లో పెట్టుకుంటే ఈ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడంలో, రిప్లేస్ చేయడంలోనే సఫిషియంట్ టైం వెళ్ళిపోతే ప్రజల సమస్యలపైన దృష్టి సారించే టైం తగ్గుద్ది మాకు. సో మేము సిఏసికి డైరెక్షన్స్ ఉన్నాయి, ఎవరైతే సేమ్ పర్సన్ రిపీటెడ్గా ఎంక్వైరీస్ పెడుతున్నారో వాళ్ళకి మేము రిప్లై ఎలా ఇవ్వచ్చు అంటే, మీకు ఆల్రెడీ ఈ రిప్లై ఆన్ పర్టికులర్ డేట్ రోజు ఇచ్చాము, so repeated enquiries are not entertain అని ఒక రిప్లై ఉంది సిఏసి గైడ్లైన్స్ ప్రకారం. సో ఆ రిప్లై ప్రకారం కూడా మేము ఇవ్వడానికి ట్రై చేస్తున్నాము. తర్వాత PUDA section, self help groups ఏవైతే ఉన్నాయో they are working so fast. ఆ వెబ్సైట్ మాకు కోఆపరేట్ చేయట్లేదు. మా ప్రాసెసింగ్ స్పీడ్కి వాళ్ళు వెబ్సైట్ ఆన్బోర్డ్ చేసుకునే స్పీడ్కి రెండు మ్యాచ్ అవ్వక మేము ప్రాసెసింగ్ చేయడానికి రెడీగా ఉన్నాము, లోన్స్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాము, బట్ ఆ వెబ్సైట్ సపోర్ట్ చేయట్లేదు. They are working very fast, I appreciate them for this. తర్వాత ఆ ఆడిటర్స్ కూడా తీసుకెళ్ళాము అండ్ ఫోర్ స్టాఫ్ని కూడా తీసుకెళ్ళాము టు ఓపెన్. తర్వాత ఆ ఉండి ఏదైతే ఓపెనింగ్ ప్రాసెస్ ఉందో ఎంటైర్లీ వీడియోగ్రాఫ్ చేశాము. ఉండి ఓపెన్ చేసిన తర్వాత డీటీ గారిని, ఆడిటర్ గారిని, పాస్టర్ గారు ఆ రోజు టౌన్లో లేనందువల్ల వాళ్ళు రాలేకపోయారు. డీటీ గారిని, ఆడిటర్ గారిని స్టాఫ్ నుంచి సైన్స్ తీసుకున్నాము ఫేర్గా ఓపెన్ అయిందని. తర్వాత ఏదైతే కౌంటింగ్ ప్రాసెస్ అయిందో కౌంటింగ్ ప్రాసెస్ కూడా మేము ట్రాన్స్పరెంట్గా పెట్టడానికి ట్రై చేసాము. బట్ అన్ఫార్చునేట్లీ ఎవరు మిస్ గ్రీడ్ వల్ల, లేకపోతే ఆ గ్రీడ్ వల్ల కానీ ఆ లోభం వల్ల కానీ మనీ క్యాష్ అనేది మిస్ అయింది. So time to time cash miss అవ్వగానే వెంటనే పోలీస్కి station house officer SHO Yanam గారికి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. అదే రోజు ఈవినింగ్ వాళ్ళకి రిటర్న్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎస్హెచ్ఓ యానం గారు వారు కూడా రిసీవ్